ఏంటి ఇక్కడ బీర్ 100 రూపాయలేనా? హలో ఫ్రెండ్స్, పాండిచేరిలో ఈ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి సెరెనిటీ అనే బోట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాను. పర్ పర్సన్ కి 400. మనం ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే 350K వస్తుంది. నేనైతే ఆన్లైన్ లో బుక్ చేశాను, 350 పడింది. మీరు ఆన్లైన్ లోనే బుక్ చేసుకోండి. ఈ బోట్ రైడ్ లో మనకి 4 ప్లేసెస్ అయితే కవర్ చేస్తారు. ఫస్ట్ వన్ వచ్చేసి రివర్ మౌత్, అంటే రివర్ సీ రెండు కలిసే ప్లేస్. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి ఫిషింగ్ హార్బర్. ఇదైతే చాలా పెద్దగా ఉంది, చాలా పడవలు కూడా ఉన్నాయి. అండ్ ఈ హార్బర్ మొత్తం పాండి గవర్నమెంట్ అండర్ లో ఉంది. సో థర్డ్ వన్ వచ్చేసి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అండి. ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది మన వరల్డ్ లోనే సెకండ్ లార్జెస్ట్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంట. ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ లోపల బోట్ అయితే స్లో చేస్తాడు ఫొటోస్ దిగడానికి. ఫోర్త్ వన్ వచ్చేసి అరకమేడు. ఈ బోట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వైట్ టౌన్ కి అయితే వచ్చేయండి. ఇక్కడ మందు రేట్లు అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ కేబిఎస్ కాఫీ బజార్ లో ఒక కాఫీ తాగండి. ఆ నెక్స్ట్ అయితే నాలా చెత్త ఫుడ్ తినకుండా ఒక 100 రూపీస్ లో మంచి ఫుడ్ అయితే తినండి. తినేసి వెంటనే ఈడెన్ బీచ్ కి అయితే వెళ్ళిపోండి. అక్కడ కాసేపు కూర్చొని రూమ్ కి రిటర్న్ అయిపోండి. ఈ రోజు మనకైన ఖర్చు 550 రూపాయలు. ఇంకా మన దగ్గర 1800 రూపాయలు అయితే ఉన్నాయి.